Breaking news, M L C Kavitha అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ శ్రేణులు దేవరకొండలో భారీ నిరసన నిర్వహించాయి. జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే రమావత్ రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ నిరసనలో పెద్ద ఎత్తున శ్రేణులు పాల్గొన్నాయి. ధర్నాలో పాల్గొన్న వారిని పోలీసులు అరెస్టు చేసి దేవరకొండ పోలీస్ స్టేషన్కు తరలించినట్లుగా సమాచారం.
తెలంగాణ రాష్ట్ర గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి యొక్క కుమార్తె మా గౌరవ ఎమ్మెల్సీ కవిత గారిని నిన్నటి రోజు అక్రమంగా ఈడీ అధికారులు ఢిల్లీ నుంచి వచ్చి అరెస్ట్ చేయడం అనేది అప్రజాస్వామికంగా మా పార్టీ పరంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే ఆ కేసు చాలా రోజుల నుంచి విచారణలో ఉన్నది. అందులో ఆ విచారణకు సంబంధించిన అన్ని అంశాలలో ఎమ్మెల్సీ గారు, ఆమె కవిత గారు ఎప్పుడు కూడా సహకరిస్తూనే ఉన్నది. అయినా కానీ కావాలని ఒక రాజకీయ కోణంలో బీజేపీ పార్టీ, ఇక్కడ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు రెండు కూడా కావాలని కేసీఆర్ గారిని రాజకీయంగా దెబ్బతీయాలి, వారి యొక్క కుటుంబాన్ని ఏదో ఒక రకంగా పలచన చేయాలని ఒక ఆలోచనతోటి నిన్నటి రోజు ఆమెను అరెస్ట్ చేయడం అనేది జరిగింది. మరి ఇంతకుముందే ఒక మహిళగా తమకున్న హక్కుల్ని విచారణ సమయంలో ఎలాంటి హక్కులు ఉంటాయో ఆ హక్కుల్ని కాపాడమని చెప్పి ఆమె సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేసింది. ఆ విచారణలో ఉన్నది, మళ్ళీ వాయిదా కూడా పడింది. ఆ సందర్భంలోనే సుప్రీంకోర్టులో ఈడీ మేము ఆమెను అరెస్ట్ చేయమని చెప్పి అక్కడ మరి ఒప్పుకొని వచ్చి కావాలని చెప్పి రాజకీయంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్పినట్టుగా మరి ఆ సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా తొంగలో తొక్కి నిన్నటి రోజు కావాలని శుక్రవారం నాడు సాయంత్రం ఏడు గంటలకు అరెస్ట్ చేశారు. అంటే శని ఆదివారాలు రెండు రోజులు సెలవు ఉంటుంది, రెండు రోజులు ఏమైనా అక్కడ జైల్లో ఉంచాలనే ఒక దుర్బుద్ధితో ఒక మహిళను రాజకీయ పావులుగా వాడుకోవడం అనేది జరిగింది. నిజంగా కూడా ఈ భారతదేశంలో ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాలలో చూస్తున్నాం, ఏదో ఒక రకంగా నయాన భయాన తమ పార్టీ కన్నా సరెండర్ కావాలి, లేకుంటే తమకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు, ఎవరైనా మాట్లాడితే వాళ్ళను ఈడీ కేసులు అని చెప్పి ఇలాంటి కేసులలో ఇరికించి కావాలని చెప్పి రాజకీయ పార్టీలను పలచన చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. దీని మీద ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇంకో దురదృష్టం ఏంటంటే అక్కడ కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్రంలో Congress party, Congress B J P party జాతీయ స్థాయిలో రెండు వేరువేరు పార్టీలు. అలాంటి పార్టీలు కూడా రాష్ట్ర స్థాయిలో ఈ ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వానికి మోకరిల్లి వీళ్ళు వాళ్ళు మాట్లాడుకొని కావాలనే కేసీఆర్ గారిని రాజకీయంగా దెబ్బతీయాలనే ఆలోచనతోటి బీఆర్ఎస్ పార్టీని ఏదో ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి చేసిన రాజకీయ కుట్ర తప్ప వేరేది లేదు. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నరేంద్ర మోడీ ఇదొక్కటే కాదు, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ప్రభుత్వాలను కూల్చడం, నాయకులను బెదిరించడం, ప్రభుత్వాలను మార్చడం, ముఖ్యమంత్రులను మార్చడం, ఏ రకంగా అవకాశం ఉంటే ఆ రకంగా లొంగ తీసుకునే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ప్రభుత్వాలు, ఇది రాచరిక వ్యవస్థ కాదు, ఎవరు ఎవరికి భయపడకూడదు. అలాంటి వాళ్ళ మీద తప్పకుండా ప్రజలు తిరగబడతారు. ఈరోజు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ రాబోతా ఉన్నది. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు కేసీఆర్ కుటుంబం మీద ఎలాంటి దాడి జరుగుతుందో అందరం చూస్తున్నారు. కాబట్టి అలాంటి ఈ దాడులను ఖండించి ఆమెను అక్రమంగా ఏదైతే అరెస్ట్ చేసారో దానికి నిరసనగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపులో నల్గొండ జిల్లా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమాలు జరిగినాయి. ఇక్కడ దేవరకొండలో కూడా మేము నిరసన చేస్తుంటే కనీసం పోలీసు వాళ్ళు కనీసం మానవత్వం లేకుండా ఇక్కడ ఉండే మా వందలాది మంది కార్యకర్తలని అమానుషంగా అక్రమంగా మమ్మల్ని అక్కడి నుంచి అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకురావడం అనేది జరిగింది. మరి ప్రజలు వాళ్ళ యొక్క ఆలోచనని నిరసనని కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో తెలియజేస్తే కూడా పోలీసులు అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉండే బీజేపీ పార్టీ ప్రభుత్వం కానీ రెండు కూడా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించక తప్పదు. తప్పకుండా ఈ రెండు పార్టీలకు ప్రజలు బుద్ధి చెప్తారు.